Hi hello welcome to Rudra news. Appaji ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పేరు. పట్టుమని ఇరవై ఐదు సంవత్సరాలు కూడా లేవు. ఇతను చెప్పేవన్నీ నిజాలేనా? భవిష్యత్తును చెప్పగలడా? అప్పాజీ అంటే ఎవరు? ఒక మనిషి మొహం చూసి ఫోన్ నెంబర్ ఎలా చెప్పగలుగుతున్నారు? దేవుడని చెబుతున్న mallikarjuna mutya పవర్ సోషల్ మీడియాలో మామూలుగా లేదు. సోషల్ మీడియాలో ఓవర్ నైట్ స్టార్ అయిపోతున్నారు. అలా వెలుగులోకి వచ్చిన వ్యక్తే ఈ అప్పాజీ అలియాస్ mallikarjuna mutya. ఇతన్ని చూసేందుకు వివిధ ప్రాంతాల నుండి బారులు తీరుతున్నారు. ఇంతకీ రాజకీయ నాయకులకి ఇతనికి ఉన్న సంబంధం ఏంటి? ఇతని తండ్రిని చంపింది ఎవరు? అసలేం జరిగింది? ఇతను రెండు వేల ఒకటి జూన్ పద్దెనిమిదిన కర్ణాటకలోని యాదగిరి జిల్లా షాపూరులోని ఓ నిరుపేద రైతు కుటుంబంలో జన్మించాడు. ఇతని తండ్రి హనుమంతరాయ్, తల్లి భవాని. ఇతనికి ఓ అన్న, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఇతని తండ్రి ఊరూరు తిరుగుతూ భవిష్యవాణి చెప్పటంతో అందరూ ముత్య అని పిలిచేవారు. ముత్య అంటే మనిషి రూపంలో ఉండే భగవంతుడు అని అర్థం. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా వాటిని తెలియజేస్తూ పరిష్కారం చెబుతున్న తన తండ్రిని చూసి పెరిగిన మల్లికార్జున తండ్రికి వచ్చిన మంచి పేరు, గుర్తింపు తనకు రావాలని మల్లికార్జున తండ్రి బాటలో నడవడానికి అడుగులు వేశాడు. తన స్కూలింగ్ ని మోహన్లా రోజా ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉంటూ తండ్రి దగ్గర భవిష్యవాణి నేర్చుకున్నాడు. ఈ క్రమంలో హనుమంత్ ముత్య గురించి బయట ఊర్లో కూడా బాగా పలుకుబడి పెరగడంతో ముంబైకి చెందిన కొంతమంది నిధిని వెతికే క్రమంలో ఇతన్ని కాంటాక్ట్ అయ్యారు. అది ఎక్కడ ఉందో తెలుసుకోవాలని వారు ఇతనితో ఒక సంవత్సరం పాటు ప్రయాణం సాగించారు. అయినా ఆ ప్రాజెక్టులో ఎలాంటి పురోగతి లేకపోవటంతో కోపానికి గురి అయిన ముంబైకి చెందిన వారు హనుమంత్ ముత్యను ఈ భూమిపై లేకుండా చేశారు. ఇక అప్పటి నుండి కుటుంబ బాధ్యత అంతా హనుమంత్ కొడుకుల మీద పడటంతో మల్లికార్జునరాయ్ ఇంటర్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి భవిష్యవాణి చెప్పడం మొదలుపెట్టాడు. అలా తను చెప్పిన కొన్ని విషయాలు నిజం అవ్వటంతో తండ్రి నుండి కొడుకుకి విద్య వచ్చిందని ఆ ఊర్లో హల్చల్ అవ్వడం మొదలయ్యింది. కానీ ఆ సమయంలో కరోనా రావటంతో ఆ ఊరికి మాత్రమే పరిమితమయ్యాడు. కరోనా నుండి బయటపడాలంటే ఊరి బయట మా కులదేవుడు యమలూరి గుడి కట్టించాలి అనటంతో ఊరి ప్రజలంతా చందాలు వసూలు చేసి గుడి కట్టించారు. అప్పటి నుండి ఆ గుడి బాధ్యతలను అన్నదమ్ములు ఇద్దరూ చూసుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఓవర్ నైట్ లో స్టార్లు అయిపోతున్న వారిని చూసి తను కూడా తన ఫ్రెండ్స్ తో తను చేసే చిన్న చిన్న పనులను వీడియో తీసి రీల్స్ గా చేసి పోస్ట్ చేసేవాడు. అంతేకాదు, డిజిటల్ టీమ్ ని కూడా ఏర్పాటు చేసి తను వైరల్ అయ్యేలా చేసుకున్నాడు.
అలా పరిచయమైన వ్యక్తే బాబురావు. అదే నియోజకవర్గానికి చెందిన పొలిటీషియన్ బాబురావు నేరుగా అతని దగ్గరకు వెళ్లి అతని ఆశీర్వాదాలు తీసుకుంటూ అక్కడే అన్నదానాలు చేసేవాడు. అలా mallikarjuna mutya రాజకీయ నేతలతో ఉన్న వీడియో వైరల్ కావటంతో సీరియల్ ఆర్టిస్టులు, సినిమా ప్రముఖులు తమ సమస్య పరిష్కారానికి ఇతని దగ్గరకు రావడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే ఇద్దరు వ్యక్తులు వెళ్లి ఏమి మాట్లాడకుండా మౌనంగా నిలబడటంతో వారి మొహం చూసి పేరు, ఊరు, మొబైల్ నంబర్, వయసు లాంటి విషయాలు చెప్పటంతో ఉన్నట్టుండి ఆయన్ను అందరూ దేవుడిలా కొలవడం మొదలుపెట్టారు. అంతేకాదు, చిన్న పిల్లలకు తన బ్లెస్సింగ్స్ ఇస్తే బాగుంటుందని, కొత్త బైక్ లేదా కార్లను టచ్ చేస్తే వాటికి ఎలాంటి ప్రమాదాలు జరగవని సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం మొదలయ్యింది. తనను కలిసేందుకు ఎంట్రీ ఫీ లాంటివి ఏమీ ఉండవు. అక్కడికి వచ్చిన వారు తమకు తోచినంత అక్కడ ఉన్న హుండీలో వేసేవారు. ఇలా రోజుకి కనీసం పదివేల మంది ఆయనను కలవడానికి క్యూ కడుతున్నారు. ఇదంతా బానే ఉన్నా అసలు కథ ఇక్కడే మొదలైందని చెప్పుకోవచ్చు. రాజకీయ నేత బాబురావు తన పాలిటిక్స్ లో బాగా ఎదిగి ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడ్డాడు. అయితే దానికి సహకారం కోరుతూ mallikarjuna mutyaను సపోర్ట్ చేయమని వేడుకున్నాడు. నేను చెబుతున్నాను కదా, తప్పకుండా ఈసారి మీరే నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారు అంటూ చెప్పుకువచ్చాడు. కానీ mallikarjuna mutya చెప్పినట్టుగా తను పోటీలో గెలవలేదు, ఓడిపోయాడు. దీంతో కొంతమందికి అనుమానం మొదలయ్యింది. అతను చెప్పినట్టుగా గెలవలేదు అని బాబురావు కోపంతో మల్లికార్జునకు ఫోన్ చేసి మాట్లాడిన ఓ వీడియో క్లిప్పింగ్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అయితే బాబురావు మల్లికార్జునకు ఎదురు తిరిగినట్టు తనకు అర్థమయ్యి దానిని కవర్ చేసుకోవడానికి ఇలా అన్నాడు. తను ఓడిపోతాడని నాకు ముందే తెలుసు, తన ఆరోగ్యం బాగాలేదు, ఎక్కడ ఓడిపోతానని చెబితే ఏదైనా అఘాయిత్యానికి పాల్పడతాడేమో అన్న ఉద్దేశంతో తనకు అలా నచ్చ చెప్పుకుంటూ వచ్చినట్టు కవర్ చేసుకున్నాడు. అయినప్పటికీ తను చెప్పే కొన్ని విషయాలు కొంతమందికి నిజం అవ్వటంతో సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా వారి సమస్య పరిష్కారం కోసం రోజు అతని దగ్గరకు బారులు తీరుతున్నారు. కర్ణాటక నుండే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ సహా పలు ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న నెటిజన్లు పలువురేమో నిజంగానే తను చెప్పిందంతా నమ్మి ఆయన దేవుడని విశ్వసిస్తుంటే, మరికొంతమందేమో తను ఫేక్ అప్పాజీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎవరి నమ్మకాలు వారివి, మోసపోయేవారు ఉన్నంతకాలం మోసగించేవారు ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి వారిని నమ్మి మోసపోవడం కంటే ఆత్మవిశ్వాసంతో ఉండడం మేలు అంటున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో సరికొత్త అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.